సబియా, షేక్ రాబీ, అన్నమణి అండ్ ఇంకా డాక్టర్ కూడా మహిళ నాయకుల పేరుందా? మళ్ళీ మీరెంత వరకు మీరు కొంచెం నాకు దూరంగా ఉన్నారు. మరి వాళ్ళని కూడా చూసాను, మీరు వాళ్ళు ఏం చేయలేని తెలుసుకున్నారు మీరు. నేను కూడా అప్పుడు చెప్పిన కెనాల్ కట్ట ఇప్పుడు కాదమ్మా, అప్పుడన్నా నేను 1 ఇయర్ కింద, 5 ఏళ్ళ కింద కెనాల్ ఎప్పుడు బంద్ అవుతుందో అప్పుడు మీకు ఇస్తాను చెప్పిన. కెనాల్ బంద్ అవుతుంది తెలిసింది నాకు. ఇంకొక కింద ఒక 5-6 ఎకరాలు మాత్రం మారేది ఉంది, అది బంద్ అయిపోతుంది, లేఅవుట్లు అవుతున్నాయి, బిల్డింగ్లు అవుతున్నాయి. కాబట్టి తప్పకుండా అది బంద్ కాగానే మీకు రోడ్డు ఇస్తా, ప్లాట్లు ఇస్తా, ఇల్లు కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తాను. ఓకేనా? కొంతమందికి ఇల్లు కూడా ఉన్నాయి ఈ ప్రాంతంలో, కొంతమంది ప్లాట్లు కూడా ఉన్నాయి, ఇల్లు లేవు. కాబట్టి వాళ్ళకు కూడా ప్లాట్లు వాళ్ళకి ఇల్లు ఇస్తా. మరి అదేవిధంగా మరి ఎక్కడైతే కెనాల్ కట్ట ఉందో కెనాల్ కట్టలో కూడా 3 లక్షల రూపాయలతోని గృహలక్ష్మి కింద ఇల్లు కూడా ఏర్పాటు చేస్తా. మరి ఈ గ్రామంలో మన గ్రామస్తులు తప్ప చాలా మంది ఇతర గ్రామం నుంచి వచ్చి స్థిరపడ్డారు కాబట్టి మా సీఆర్ కూడా వచ్చిండు. ఇతర ప్రాంతాలకు వచ్చి కూలీ నాలు చేసుకుంటూ వచ్చి మరి ఇక్కడ కిరాయికి ఉంటున్నారు చాలా మంది. వాళ్ళకు మనం చేస్తుంది ఏంటంటే, రేపు మీకు వచ్చే పెన్షన్లు గ్రామంలో మీకు చాలా మందికి వృద్ధుల పెన్షన్లు వస్తాయి. మరి బీడీ పెన్షన్ కూడా 63 రూపాయలు వస్తాయి. ఇంకా కొంతమంది బీడీ పెన్షన్ రాలేదు. మరి వాళ్ళకు కూడా మన ముఖ్యమంత్రి గారు చెప్పిండు, కట్ ఆఫ్ డేట్ ఎత్తేస్తే ఎవరికైతే పీఎఫ్ ఉంటుందో, పిఎఫ్ ఉండి పెన్షన్ రావడం లేదో వాళ్ళకు కూడా 3000 పెన్షన్ ఇస్తానని వారు హామీ ఇచ్చారు. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎవరికైతే పీడీ చేసి పిఎఫ్ ఉండి మరి పెన్షన్ రావడం లేదో వాళ్ళకు కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మరి వికలాంగులు వాళ్ళకు కూడా 4,000 చేసాం, మళ్ళీ 6,000 చేస్తాం. మీకు ఎవరికైతే 2016 రూపాయలు పెన్షన్ వస్తుందో ఒక 1 ఇయర్ తర్వాత మీకు 3,000 అవుతాయి, తర్వాత 3,500 అవుతాయి, 4,000 అవుతాయి, 4,500 అయితే 5 ఏళ్లకు 5,016 రూపాయలు అవుతాయి మీకు, దగ్గర 2,000 వచ్చింది. మరి అదే కాకుండా మరి వాళ్ళ కళ్యాణ లక్ష్మి, కొంతమందికి రేషన్ కార్డు లేదు, చాలా మంది రేషన్ కార్డు లేదు కాబట్టి కొంతమంది రేషన్ కార్డు కూడా లేదు. రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డు కూడా సర్వే చేయించి రేషన్ కార్డు ఇచ్చే రేషన్ కార్డు కొత్త కార్డు కొత్త కూడా ఇప్పిస్తాను నేను. కొంతమంది కార్డు ఉండి బియ్యం వస్తలేవట, అట్లా ఉంటే నేను పరిశీలిస్తాను, నా దృష్టి తీసుకురండి. ఎలక్షన్ తర్వాత తప్పకుండా ఎవరికి కార్డు ఉండి బియ్యం రావడం లేదు. చాలా మంది పేదవాళ్ళ బిడ్డలకు పెళ్ళిళ్ళు చేసింది, ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేస్తే పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళ తల్లులకు 1,00,116 రూపాయలు ఇచ్చిన గ్రామంలో చెక్కులు. దీనిలో దాదాపుగా ఈ గ్రామంలో 80 మందికి ఇచ్చిన చెక్కులు, 80 మంది ఇచ్చిందమ్మా చెక్కులు వచ్చిన బిడ్డ పెళ్లి చేస్తే అసలు రానోళ్ళు మాత్రం లొల్లు చేస్తారు, వచ్చిన చెప్పులు వచ్చిన వాళ్ళు 80 మంది, రానోళ్ళు ఒక్కోళ్ళు ఇట్లా. ఒకటి దక్క 20 మందికి ఇచ్చిన, 20 మందికి ఒక దక్క 20 మందికి ఇచ్చిన, దాదాపు 100 మందికి ఇచ్చిన ఈ గ్రామంలో. కోటి రూపాయలు ఇచ్చిన నా చేతుని చెక్కులు కోటి రూపాయలు ఈ గ్రామంలో. తక్కువ మేము కమ్యూనిటీ వాళ్ళు కూడా 3 ఇచ్చిన గ్రామంలో. ఈ మూడింటికి మరి దాదాపు 65 లక్షలు ఇచ్చిన గ్రామంలో. గ్రామం వీడియోస్కి ఇచ్చిన నేను, వీడియోస్కి ఇచ్చిన వీడియోస్కి గ్రామంలో కమ్యూనిటీ హాల్. తర్వాత కెనాల్ కట్ట క్లియర్ అయిపోతే పట్టాలు ఇప్పిస్తాను నేను. ఎంతమంది కెనాల్ కట్ట మీద ఉన్నారో వాళ్ళ పేరు మీద గ్యారంటీగా ఆ నీళ్లు బంద్ కాగానే పట్టాలు ఇప్పిస్తా. పట్టాలు ఇప్పుడే కాకుండా వారికి ఇల్లు కూడా ఏర్పాటు చేస్తున్నాను. ఓకేనా? పట్టాలు ఇప్పిస్తా, ఇల్లు ఇప్పిస్తా. గతంలో చాలా మంది మాట విని మోసపోయారు మీరు, చాలా మంది నాయకులు మాట విని మోసపోయినారు. ఇప్పుడు నా మాట వినండి. ఇప్పుడు కాదు, 5 ఏళ్ళ కూడా చెప్పినండి. 5 ఏళ్ళు ఏం చెప్పినా నీళ్లు వాడుతుంది కాబట్టి నేను పట్టాలు రావని చెప్పినాను. నీళ్లు బంద్ అవుతుంది కాబట్టి పట్టాలు ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాను. ఓకేనా? పట్టాలు ఇస్తా, ఇల్లు కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తా. మీరందరూ దయచేసి మీ అందరూ కూడా కారు గుర్తుకు ఓటేసి మరి గెలిపించాలని కోరుతూ, కేసీఆర్ ఉంటేనే ఇవన్నీ అయితే, కేసీఆర్ లేకపోతే ఎవరు ఏం చేయరు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉండరు, మరి 20 30 ఏళ్ళు వాళ్ళు ఉన్నారు, ఏం చేయలేదు, మనం చేస్తాం. రెండో ఏంటంటే చాలా మంది రేషన్ కార్డులు ఉన్నాయి, కొంతమంది రేషన్ కార్డు రావాలా, రేషన్ కార్డు ఉంది, చాలా మందికి రేషన్ కార్డు ఉన్నాయి, కొంతమంది రేషన్ కార్డు రావాలా. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు దొడ్డు బియ్యం ఇస్తున్నాం రేషన్ షాపులలో, మన కోట దొడ్డు బియ్యం ఇస్తున్నాం. రాగమ్మా విను విను పిల్లగా అమ్ముకుంటున్నారు. దొడ్డు బియ్యం బంద్ చేసి మనం గెలవగానే సన్న బియ్యం మాత్రం ఇస్తున్నాం రేషన్ షాపులలో, సన్న బియ్యం. ఓకే. తర్వాత ప్రతి ఒక్క ఇంట్లో గ్యాస్ సిలిండర్ ఉంటుంది, గ్యాస్ సిలిండర్ ఉంటుంది. గ్యాస్ సిలిండర్ రేట్ ఎంత ఇప్పుడు? 1200 రూపాయలు గ్యాస్ సిలిండర్. 1200 రూపాయల గ్యాస్ సిలిండర్ అయితే చాలా మంది కొనే పరిస్థితి లేదు. కాబట్టి మళ్ళీ గెలవగానే ఒక గ్యాస్ సిలిండర్ ధర 400 రూపాయలకి ఇస్తాం, 400 రూపాయలు గ్యాస్ సిలిండర్. ఇవన్నీ ఇస్తా. ఏ ఉండో నీయాను రాదు. గరీబాల గ్యాస్ సిలిండర్ కూడా 400 రూపాయలకి ఇచ్చే ఏర్పాటు చేస్తాం. రేషన్ షాపులో తీసుకునే బియ్యం కూడా సన్న బియ్యం ఇస్తాం, దొడ్డు బియ్యం బంద్ చేస్తాం. ఇవి రెండు. తర్వాత భూమి ఉన్న వాళ్లకు, మన బాజారులో చాలా భూములు ఉన్నాయి, బాగా ఎకరాలకు ఎకరాల భూములు ఉన్నారు, కొంత గరీబ్ ఉన్నారు. కాబట్టి భూమి ఉన్న వాళ్లకు గుంట భూమి ఉన్నా ఆ వ్యక్తి మరణం చెందితే, చనిపోతే, ఆ వ్యక్తి చనిపోవడం వల్ల ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయలు రైతు బీమా వస్తుంది. మరి ఏమీ లేని వాళ్ళ పరిస్థితి ఏందని అడిగిళ్ళు. ఏమీ లేకుండా ఏమైనా చనిపోతే వాళ్ళ కుటుంబానికి ఏమి రావడం లేదు. కాబట్టి తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కుటుంబాలను ముఖ్యమంత్రి గారు ఇన్సూరెన్స్ చేపిస్తారు. అందరికీ చేపించి ఏమైనా జరిగితే వాళ్ళ కుటుంబంలో ఏమైనా చనిపోతే ఆ కుటుంబానికి కూడా కేసీఆర్ బీమాని 5 లక్షల రూపాయలు వాళ్ళ మిగులు ఇచ్చే ఏర్పాటు చేస్తూ అంటున్నాడు. కాబట్టి అది కూడా దయచేసి గమనించాలి. తర్వాత చాలా మంది రైతులు ఉన్నారు, రైతాంగంలో ఉన్నటువంటి వాళ్ళకు నేను మనం చేస్తున్నా, ఈ గవర్నమెంట్ మీకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. 24 గంటల కరెంట్ ఇస్తుంది, రైతు బంధు ఇస్తుంది, రైతు బీమా ఇస్తుంది. మీరు పండించిన పంటను కూడా నాగేశ్వరరావు గారు పొలం దగ్గరికి వచ్చి కొలతలేసి మరి లారీలు పెట్టి రైతులు పంపిస్తున్నాడు. తర్వాత ఎవరైతే రైతు అమ్ముతాడో ధాన్యం, ఆ రైతుకు వారం రోజులు కూడా వాళ్ళ అకౌంట్లో డబ్బులు కూడా ఇస్తున్నాం, మనం డబ్బులు ఇస్తున్నాం. ఇది గతంలో లేకుండే, గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇన్ని సౌకర్యాలు లేకుండే. ఇవాళ రైతులకు పంటలు బాగా పండిస్తున్నాడు. దానికి కారణం 24 గంటల కరెంటు, రైతు బంధు, ఈ రెండు ఇవ్వడం వల్ల పుట్ల కొద్ది ధాన్యం పండించి మరి సమాజంలో ఒక మంచి పేరు తెచ్చుకున్నారు రైతులు. వాళ్ళందరికీ మనం చేస్తున్నా గరీబ్ వాళ్ళ పాపం వాళ్ళకు వచ్చేటి కళ్యాణ లక్ష్మి వస్తున్నాయి గరీబ్ వాళ్ళకు, లేదా పెన్షన్లు వస్తున్నాయి, లేదా రేషన్ షాప్లో బియ్యం వస్తాయి. కానీ మీకు రైతులకు అందరికంటే లాభం అవుతుంది. కాబట్టి లాభం అయ్యే వ్యక్తులు ముందుండాలి.
ఎలక్షన్లో మీరు ముందుండి టీఆర్ఎస్ పార్టీ పోటీ చేయాలా, దయచేసి మరి కారు గుర్తు కొట్టించి తప్పకుండా మరి గెలిపిస్తారని మనవి చేస్తూ, మరి ఈరోజు చాలా మందిని కలుసుకునే భాగ్యం కలిగింది మాధవనగర్లో. మరి జనాలు కట్టే వాళ్ళు కూడా వచ్చింది ఇక్కడికి. వాళ్ళందరికీ మనవి చేస్తున్నా, మీరందరూ ఎవరి ప్రలోభాలకు లొంగకుండా, గరీబాలు అంటే ప్రతి ఒక్కరికి ఆలోచన ఉంటుంది. వారు ఏమనుకుంటారంటే గరీబాలకి ఏమైనా ఎంత ఇస్తుంది, అప్పుడు ఎలక్షన్లో వీళ్ళు ప్రజలు ఇస్తే ఓట్లు వేస్తారు అనుకుంటున్నారు. అంటే ఎవరికి అమ్ముడు పోయే అవసరం లేదు. డ్వాక్రా మహిళలకు మేము ఏర్పాటు చేస్తున్నది వేరే విషయం. కానీ ఎవరు కూడా మీరు దయచేసి అమ్ముడు పోకుండా, అమ్ముడు ఓటు మీరు పోకుండా డైరెక్ట్గా మీ ఓటు కారు గుర్తుకేస్తే మీకు బాగా జరుగుతుంది, మీకు మంచి జరుగుతుంది, ఇండ్లు వస్తాయి, పెన్షన్లు వస్తాయి, ఇవన్నీ వస్తాయి మనం చేస్తూ మరి నాకు ఇచ్చిన అవకాశానికి ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ. కమ్యూనిటీ హాల్ కొంచెం జాగా ఉందట, వాళ్ళ జాగా జగా है क्या, जगह है क्या?